వెంట్రుకలు రాలిపోతుంటే ఎవరికైనా చాలా బాధగా ఉంటుంది. జుట్టు కుదుళ్లను బలంగా ఉంచేందుకు ఎన్నో చిట్కాలు పాటిస్తారు. మార్కెట్లో దొరికే ఖరీదైన ఉత్పత్తులన్నీ వాడేస్తుంటారు. కానీ ఫలితం కనిపించదు. ఆరోగ్యమైన జుట్టు కోసం వంటిల్లే ఆయుర్వేద నిలయమని చాలా మందికి తెలియదు. అవును, ప్రతి వంటింట్లోనూ తప్పనిసరిగా ఉపయోగించే ఆవాలు, కరివేపాకు మీ జుట్టు సమస్యలకు దివ్యౌషధం. ఈ రోజుల్లో చాలా మంది జుట్టు సమస్యలతోనే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. నల్లగా పొడుగ్గా ఉన్న జుట్టు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ నేటి వాతావరణ పరిస్థితులు, ఆహారపు అలవాట్లు, చిన్న వయసులోనే తెల్ల జుట్టు, బట్టతల వంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. వెంట్రుకలు రాలిపోతుంటే ఎవరికైనా బాధగా ఉంటుంది. మార్కెట్లో దొరికే ఖరీదైన ఉత్పత్తులన్నీ వాడేస్తుంటారు. కానీ ఫలితం అని కనిపించదు. మన వంటిల్లే ఆయుర్వేద నిలయమని చాలా మందికి తెలియదు. ప్రతి వంటింట్లోనూ తప్పనిసరిగా ఉపయోగించే ఆవాలు, కరివేపాకు మీ జుట్టు సమస్యలకు దివ్యౌషధం. ఆయుర్వేదం ప్రకారం సహజంగా జుట్టు రంగును తిరిగి పొందాలంటే ఆవాలు, కరివేపాకు అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి జుట్టులోని మెలనిన్ ఉత్పత్తిని ఉత్తేజం చేసి జుట్టు సహజ నల్ల రంగును తిరిగి రావడానికి సహాయపడతాయి. ముందుగా గుప్పెడు ఆవాలను తక్కువ మంటపై వేయించి పక్కన పెట్టుకోవాలి. గుప్పెడు కరివేపాకును కూడా వేయించి చల్లార్చిన తర్వాత రెండింటిని మిక్సీలో వేసి మెత్తని పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిని గాలి చొరబడే డబ్బాలో నిల్వ చేసుకోవాలి. ఈ పొడిలో కొద్దిగా గోరువెచ్చని కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె కలిపి తలకు పట్టించుకోవాలి. వేళ్లతో స్మూత్ గా మర్దనా చేసుకోవాలి. సుమారు 3-4 గంటల పాటు అలాగే వదిలేయండి. తర్వాత తలస్నానం చేయొచ్చు. తరచూ ఇలా చేస్తుంటే కొత్తగా వచ్చే జుట్టు నల్లగా పెరుగుతుంది. తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. క్రమంగా తెల్ల జుట్టు తగ్గడం మొదలవుతుంది. త్వరలోనే ఈ మార్పును మీరు గమనిస్తారు.